Hello everyone, ఇవాళ మన వీడియో వచ్చేసి దగ్గు, జలుబు, గొంతు నొప్పి అండ్ స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ని తగ్గించి మన జీర్ణశక్తిని పెంచే Ajwain Rice, అదేనండి Vamu Annam. మా చిన్నప్పుడు అయితే కడుపులో నొప్పి వచ్చిందంటే చాలు వాము తినిపించేసేవాళ్ళు. సో ఇలాంటి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ Vamu Annam మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్కి కానీ ఎంత సింపుల్ అండ్ క్విక్గా తయారైపోతుంది. అండ్ కిడ్స్ కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో ఈ రైనీ అండ్ వింటర్ సీజన్లో వీక్లీ వన్స్ అయినా ప్రిపేర్ చేసి తినాల్సిన rice recipe. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, welcome back to my channel D D vlogs. నేను శైలజ. Vamu Annam ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఒకటి నుంచి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోండి. లేదంటే కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట కిడ్స్కి ప్రిపేర్ చేస్తున్నట్లయితే. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. సో ఫ్రైడ్ రైస్లో కొంతమందిని పోపును ఇష్టపడతారు, లేదంటే కొంతమంది ఇష్టపడరు. సో మీ చాయిస్ తగినట్టుగా మీరు పోపు వేసేసుకోండి. పోపు కాస్త వేగిన తర్వాత ఎండుమిర్చి, అదేవిధంగా పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని కాస్త ఫ్రై చేసేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని చీలికలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కాస్త రంగు మారేంత వరకు వేయించుకొని వన్ టేబుల్ స్పూన్ వామును కూడా వేసేసుకోవాలి. ఒకటిన్నర కప్పుల్లో ఉడికించిన రైస్కు వన్ టేబుల్ స్పూన్ వాము సరిపోతుందండి. సో వాము మరీ ఎక్కువైతే మనకు రైస్ అనేది చేదు వస్తుంది అనమాట. సో ఇవి కాస్త వేగిన తర్వాత ఒకటి నుంచి ఒకటిన్నర రెమ్మల కరివేపాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. అదేవిధంగా ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మన రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఇవి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ఉడికించి ఆరబెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకోవాలి. సో రైస్ని వేడి వేడిగా వేయొద్దండి, అలా వేస్తే ఫ్రైడ్ రైస్ అనేది ముద్ద ముద్దగా వస్తుంది. సో ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు ఆ రైస్ని ముందుగానే ఉడికించి ఆరబెట్టేసుకోండి. సో ఇలా వేసుకున్న రైస్ని మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకుంటే మనకు ఎంతో రుచికరమైన Vamu Annam రెడీ అయిపోతుంది. ఈ సింపుల్ అండ్ క్విక్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఏమైనా ప్రోస్ అండ్ కాన్స్ ఉంటే కూడా నాకు కామెంట్స్లో చెప్పగలరు. సో వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe. Thank you for watching. Bye.